ఇటువంటి సంఘటన జరిగినప్పుడు వాటి నుంచి, ఆ అనుభవం నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. ప్రాణం విలువైంది. ఇటువంటి సంఘటనల వల్ల ప్రాణాలు పోవడం ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కు కోల్పోయిన పరిస్థితి. అయితే మృతి చెందిన వారికి 2 లక్షల రూపాయలు, క్షతగాత్రులకి 50,000 రూపాయలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఇదే కాకుండా
Central government.
ప్రధానమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇప్పుడే విశాఖపట్నం వెళ్ళి అచ్యుతాపురం ఎస్ఈజెడ్ని వాళ్ళు కూడా సందర్శిస్తున్నారు. ప్రభుత్వం మృతుల కుటుంబాలకి అండగా నిలుస్తుంది. అదేవిధంగా క్షతగాత్రులకి కూడా అండగా నిలుస్తుంది కుటుంబాలకి.
సార్ నమస్తే సార్. నమస్తే సార్. సార్, మినిస్టర్ గారు మాట్లాడుతున్నాను సార్. మీరు చేసుకున్నాను, మళ్ళీ ఒకసారి వస్తాను సార్.
ఈ సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతి ఒక్కటి తీసుకుంటుంది.
సార్, ఒకసారి ఫోన్ కలుపుకున్నాను సార్.